సంస్కృతి టౌన్‌షిప్ లో ఎలక్షన్ లో భారీ అవకతవకలు. డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు టౌన్షిప్లో ఎలక్షన్ జరిగింది. President, vice president, secretary, treasurer ఎనిమిది మంది మెంబర్స్ కోసం జరిగిన ఎలక్షన్ అదే రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి రిజల్ట్స్ చెప్పారు. ఒక టీంలో అత్యధికంగా ఎనిమిది మంది గెలిచారు. ఇంకో టీంలో ముగ్గురు గెలిచారు. అక్కడ ఒక్క ఓటుతో ప్రెసిడెంట్ని గెలిచాడు అని, ఒక్క ఓటు ఎలా వచ్చింది అని హుటాహుటిన హరిప్రసాద్ అనే వ్యక్తిని డిక్లేర్ చేశారు. అదే సమయంలో ఆ మెజార్టీ సీట్లు కేవలం చేసుకున్న Bharat and team president declaration చెల్లదని, ఎన్నో అవకతవకలు జరిగాయని ఫిర్యాదు చేశారు. అదే సమయంలో లిఖితపూర్వకంగా ఉన్నతాధికారులు ఫిర్యాదు చేశారు. ఆరు ఓట్లు వ్యాలిడ్ ఓట్స్ను ఇన్వాలిడ్ చేస్తూ వచ్చాయని తెలిసింది. అందుకని అతను అతని టీమును కలిసి ముగ్గురు ఉన్న ఎలక్షన్ కమిషన్ మళ్లీ లెక్కింపు జరపాలని అప్లికేషన్ ఇచ్చారు. ముగ్గురు ఎలక్షన్ కమిషన్ ఉన్న సభ్యులు, ఇద్దరు సభ్యులు ఈ డిక్లరేషన్ చెల్లదని మరలా ఓట్లు లెక్కింపు జరపాలని ఇరవై నాలుగు డిసెంబర్ నోటీస్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కానీ అందులో ఒక ఎలక్షన్ కమిషనర్ అభ్యర్థి సాయి కుమార్ ఒంటరిగా ప్రమాణ స్వీకారానికి అనుమతిస్తూ ఒంటెద్దు పోకడను ప్రవర్తించాడు. అదేవిధంగా హరిప్రసాద్ మరియు అతని ముగ్గురు అభ్యర్థులతో ప్రమాణ స్వీకారం చేయించాడు. ఇది చెల్లదని మిగతా ఇద్దరు ఎలక్షన్ కమిషనర్ల సభ్యులు ఉత్తర్వులు జారీ చేశారు. అదే విషయంలో భరత్ గారు చెప్తూ ఎనిమిది సీట్లు కైవసం చేసుకున్న మాకు అధిక అది చెల్లదు మరియు మళ్ళీ కాంట్రవర్సీ ప్రెసిడెంట్ పోస్ట్ని మీ మరలా లెక్కింపు చేయాలని కోరారు. అయి అలాగే ఎనిమిది మంది ఎన్నికైన సెక్రటరీ, ట్రెజరర్, వైస్ ప్రెసిడెంట్ మరియు సభ్యులు ఇలాంటి మెనోపాలు మరియు దౌర్జన్యం చెల్లదని హెచ్చరించారు. ఒక్క ఇచ్చిన నోటీసు అండ్ ఒక్కరు వేయించిన ప్రమాణ స్వీకారం చెల్లదని ముక్తకంఠంతో తెలియజేశారు. అదే విషయం ఇక్కడ ఉన్న ఓనర్స్ తెలియపరిచారు.
చెప్తున్నాము. అయినా కూడా మాకు దౌర్జన్యంతో అటు ఇటు వచ్చి ఇది చేస్తున్నారు. సో ప్లీజ్, మేము మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే మెజారిటీ మాకుంది, మేమే ఇది ఉన్నాము. ప్రెసిడెంట్ దాంట్లో కూడా ఒక ఓటుతో ఉంది కాబట్టి మీరు దీని అన్ని దయచేసి మీరు మళ్ళీ రీకౌంటింగ్ చేయాలని మేము ఎన్నికల అధికారులను కోరుకున్నాం. వాళ్ళు కూడా రీకౌంటింగ్ చేయమనే చెప్పారు. ఈ రోజు ఈ ఓటు ఎవరైతే తీసుకున్నారో అది ససేమిరా చెల్లదు, ఎందుకంటే ఒక్క మనిషి చేయించింది అది. ఇద్దరు ఎలక్షన్ కమిటీ అధికారులు మాకు రీకౌంటింగ్ చేయమని ఇచ్చారు.
ఈ మీ- మీ సపోర్ట్ ఉన్న పేర్లు చెప్పండి ఒకరొకరు.
మాకు సపోర్ట్ ఉన్నది ఇప్పుడు శశిధర్ లాల్ గారు ట్రెజరర్ గా ఎన్నుకోబడ్డారు.
వైస్ ప్రెసిడెంట్ గా నేను పివిఎన్ సత్యనారాయణ.
సెక్రటరీగా నేను P N Indira Priyadarshini.
E C member Vidushi Bala.
E C member Bhanuprasad.
E C member Rohit Rao.
E C member
Anil Reddy.
E C member Deepak Nayak.
Okay sir, ఆ రోజు
ప్రెసిడెంట్ గా నేను భరత్ కుమార్ తోటగా నేను ఇదే పోటీ చేశాను.
పోటీ చేశారు. ఆ రోజు ఎన్నికలు జరిగిన రోజు రీకౌంటింగ్ ఎన్నిసార్లు చేశారు?
రీకౌంటింగ్ జస్ట్ రీకౌంటింగ్ అనేది చేశారా లేదా అనేది కూడా మనకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు.
ఫైవ్ టైం చేశారని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళంటే సరిపోతుంది. మనకు అసలు లేదు.
ఓకే ఇప్పుడు మీరు ఎవరైతే అధ్యక్షునికి ఎన్నికలకు ఏజెంట్గా పంపారో, మీరు పంపించిన ఏజెంట్ అక్కడ సిగ్నేచర్ పెట్టి సంతకం పెట్టారు ఒప్పుకొని అనే ఒక వార్త వినిపిస్తుంది, నిజమేనా?
ఓకే
అసలు సంతకం పెట్టారా, పెట్టలేదా?
అది అబద్ధం అండి, అది అబద్ధం అండి. ఆయనను భయాందోళనకు గురి చేసి సంతకం పెట్టించారని అదే రోజు ఆయనే స్టేట్మెంట్ ఇచ్చారు. అతను ఉన్న పోలింగ్ ఏజెంట్ కూడా ఇక్కడే ఉన్నారు.
ప్రమాణక స్వీకారానికి పెట్టుకోవడానికి టైం కూడా ఇచ్చారని చెప్తున్నారు వాళ్ళు.
ప్రమాణ స్వీకారం పెట్టడానికి టైం మాత్రం ఏది లేదండి. ఆ రోజే నేను ప్రొటెస్ట్ చేశాను. ఆ తెల్లవారు అప్పుడు కూడా నేను అప్లికేషన్ ఇచ్చాను, నా ప్రొటెస్ట్ అప్లికేషన్. మళ్ళీ పొద్దున పోలీస్ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ఇబ్బంది అవుతుంది అంటే మళ్ళీ పొద్దున వచ్చి మళ్ళీ ఇచ్చాను నేను అప్లికేషన్.
ఓకే. ఆ రోజు ఎన్నికల రోజు రిజల్ట్ చెప్పే రోజు మీడియా మేము కూడా ఉన్నాము.
సో అది అవును,
మీ ఏజెంట్ ఎవరైతే పంపించిన ఏజెంట్ అక్కడ సంతకం పెట్టిన తర్వాతనే ఎన్నికల కమిషనరు దాన్ని ప్రకటించడం జరిగింది, గెలుపోటములో ప్రకటించడం జరిగింది. దానికంటే ముందు మీకు ఇంటిమేషన్ ఏమి ఇవ్వలేదా?
ఇవ్వలేదు, ఇవ్వలేదండి, ఇవ్వలేదండి.
అభ్యర్థిగా మీకు ఇంటిమేషన్ ఇవ్వలేదు, మీ లోపలికి వెళ్ళి ఏం చూడలేదా?
మేము పోదాం మేము పోదాం మేము లోపలికి వెళ్తామని పదే పదే రిక్వెస్ట్ చేశాము.
లోపలికి రమ్మన్నా కూడా అలౌ చేయలేదు.
ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకి ఆరున్నరకే రిజల్ట్ డిక్లేర్ అయినాయి, మాకు తొమ్మిదిన్నరకు అయినాయి. సో మాకు అసలు ఏం జరుగుతుందో కూడా లోపల తెలియదు.
అది కూడా ఇంకో పర్సన్ వాళ్ళ ప్యానల్ని సపోర్ట్ చేసే ఎవరైతే ఇంకో పర్సన్ ఉన్నారో ఆయన అక్కడ క్లియర్ కట్గా వచ్చి నించొని మాకు తగ్గట్టు కనుక రిజల్ట్స్ రాకపోతే మొత్తం కౌంటింగ్ బూత్నే తగలెడతాము అని కూడా ఉన్నది వీడియో. అది కూడా అది డిక్లేర్ అయ్యారు,
అది అన్నాకనే అది అన్నాకనే డిక్లేర్ చేశారు.
భరత్ భాయ్, రీకౌంటింగ్ కాదు, మనకు ఇన్వాలిడ్ ఓట్స్ మీద మనం అడుగుతున్నామని చెప్పండి అంతే.
అది.
రీకౌంటింగ్.
మీ ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఏం లేదండి. ఇప్పుడు ఏవైతే వ్యాలిడ్ ఓట్స్ను ఇన్వాలిడ్ ఓట్స్గా చేశారో వాటిని మీడియా ముందు పెట్టేసి, లేకపోతే ఎవరైనా ఉన్నతాధికారుల ముందు పెట్టేసి దాన్ని తేటతెల్లం చేయమని చెప్తున్నాం.
ఆయన ఆయన పిలువు. మీ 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 ఎలక్షన్ ఆయన పిలవండి. మీ తరఫున ఆయన పిలవండి.
ఎందుకంటే అది చేస్తే మేమే గెలుస్తాము.
మీ తరఫున ఉన్నాడు ఎలక్షన్ ఆయన ఉన్నాడు, ఆయన పిలవండి.
అంటే నా ప్రెసిడెంట్షిప్ ఓటు నేనే గెలుస్తాను, నాలుగు ఓట్లతో హరిప్రసాద్ అనేవాడు ఓడిపోతాడు.
నా
ఆ భయంతోనే అతను ఈ దౌర్జన్యాలు ఇవన్నీ చేస్తున్నాడు.
ఇప్పుడు ఆయన మీ మీ ఎలక్షన్లో మీ తరఫున ఉన్నాడు కదా, ఇవ్వలేదు అన్నాడు కదా, ఆయన కూడా ఒకసారి పిలవండి.